Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే తయారీ వ్యాపారం నుంచి మంచి లాభాలు మనం పొందొచ్చు. రోజు ఉపయోగించే ప్రాథమిక వస్తువులో స్లిప్పర్లు ఒకటి. ఈ వ్యాపారం తక్కువ పెట్టుబడితో ప్రారంభించి క్రమంగా విస్తరించుకోవచ్చు. రబ్బర్, ఫోమ్, లెదర్ వంటి పదార్థాలను సరఫరాదారుల నుంచి తీసుకుని వీటి తయారీని ఇంట్లోనే చేయొచ్చు. తయారైన స్లిప్పర్లను స్థానిక మార్కెట్లలో హోల్సేల్ డీలర్లకు లేదా ఆన్లైన్ ద్వారా విక్రయించవచ్చు. స్లిప్పర్లు తయారు చేయడానికి అవసరమైన పదార్థాలు సరైన నాణ్యత కలిగి ఉండాలి. ముడి పదార్థాల కోసం చౌకైన సరఫరాదారులను కనుగొనాలి. రబ్బర్ షీట్లు, సోల్ మెటీరియల్, స్టాప్ గ్లూ, కుట్టు మెషిన్, మోల్డింగ్ మిషన్ వంటి పరికరాలు చాలా అవసరం. ప్రాథమిక డిజైన్లు నెరవేర్చుకోవడం ద్వారా ప్రత్యేకమైన మోడల్స్ తయారు చేయొచ్చు. తయారీ ప్రక్రియలో ముందుగా రబ్బర్ లేదా ఫోమ్ను సరైన కొలతలతో కట్ చేసుకోవాలి. స్టాప్స్ జోడించి వాటిని గట్టి కుట్టు మీద లేదా అతికించేయాలి. డిజైన్, రంగులు కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా ఉండాలి. మెరుగైన నాణ్యతతో తయారు చేయడం ద్వారా మార్కెట్లో విశ్వాసాన్ని పెంచొచ్చు. స్లిప్పర్లను అమ్మే మార్గాలు అనేకం. స్థానిక హోల్సేల్ డీలర్లతో ఒప్పందం కుదుర్చుకోవచ్చు. రిటైల్ షాప్లకు నేరుగా సరఫరా చేయడం ద్వారా కూడా మరింత లాభాన్ని పొందొచ్చు. ఈ కామర్స్ వెబ్సైట్లలో లిస్టింగ్ చేయడం ద్వారా విస్తృత మార్కెట్ను అందుకోవచ్చు. సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్ చేయడం వల్ల కొత్త కస్టమర్లను ఆకర్షించవచ్చు. తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి క్రమంగా పెద్ద స్థాయికి తీసుకువెళ్లే అవకాశం ఉన్న వ్యాపారాల్లో స్లిప్పర్లు తయారీ వ్యాపారం ఒకటి. కస్టమర్ల అభిరుచులను అర్థం చేసుకుని కొత్త డిజైన్లు ప్రవేశపెడుతూ నాణ్యతతో కస్టమర్ విశ్వాసాన్ని పొందడం ఈ వ్యాపార విజయానికి కీలకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.